అందరికీ నమస్కారం అండి. Welcome to village andhalu maruthi. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మీకు షేర్ చేయబోయే రెసిపీ తోటకూర ఫ్రై. అది కూడా మా సైడు తోటకూర కాడలు కూడా మంచిగా ఉడికిపోతాయి, అంత లేతగా ఉంటుందన్నమాట. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక 2 తోటకూర కట్టలు తీసుకున్నాను. మనం ఇంకా ఆ వేర్లు సైడ్ దగ్గర నుంచి ఆ చిన్నగా ఉన్న తొడాలను తీసేసి ముందుగా దీంట్లో ఉన్న ఏమన్నా ఆకు మంచిగా లేని ఆకు ఉంటుంది కదా, అది తీసేసుకొని కాడలతో సహా ముందు కడుక్కోవాలి. అందరూ కట్ చేసిన తర్వాత కడుగుతారు, నేనైతే ఈ పద్ధతిని ఫాలో అవుతాను ఇప్పుడు కూడా. సో కాడల్ని కట్ ఏమైతే వేర్లు ఉంటాయో అవి తీసేసి ఈ కాడల్ని కడిగేసుకుంటే సరిపోతుంది. ఈ వేర్లన్నీ తీసేసేయండి. ఇంకా దీంట్లో ఏదన్నా వేస్ట్ ఆకు ఉన్నా కానీ కొంచెం పురుగు అలా ఉందేమో చూసుకొని మంచి ఆకుని తీసేసి వాటర్లో వేసుకోవాలి. ఎక్కువ వాటర్లో కడుక్కోండి, ఎందుకంటే దీనిలో ఇసుకలో నుంచి మనకి తీసుకొస్తారు కాబట్టి పంట ఇది ఎక్కువ ఇసుకలోనే కరువు నుంచి వస్తుంది. మనం ఎక్కువ ఇసుక అనేది పోవడానికి వాటర్ ఎక్కువలో వేసేసి మొత్తం కూడా ఇలా ఆకునంతటిని కూడా ఈ కాడలనంతటిని జాడించుకోండి. ఎక్కువ వాటర్లో పోతే అదంతా కూడా పోతుంది కాబట్టి ఇలా ఎక్కువ వాటర్లో వేసేసుకొని జాడించేసుకోవాలి. ఇలా జాడించేసుకున్న తర్వాత కొన్ని కొన్ని కాడలను తీసుకొని ఇలా జాడించేసుకొని కాడల్ని ఒక 5-6 అలా మనం ఇలా తీసేసుకొని మళ్ళీ జాడించేసుకొని మనం వాటిని కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కత్తిపీటతోనే, అంటే మా సైడు ఎక్కువ చాకని ఎలా మీ కన్వీనియంట్. ఇంకా నేను కొన్ని ఆకుల్ని ఇలా కాడలన్నిటిని కూడా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా, మరీ అంత చిన్న అవసరం లేదు, నార్మల్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. మంచిగా కాడలతో సహా ఉడికిపోతాయి అన్నమాట. ఇదే ఎక్కడ సైడ్ తోటకూర, కొంతమంది కొయ్య తోటకూర చేసుకుంటారు కదా, అదైతే అసలుకి ఉడకదనమాట. ఈ కాడలు కూడా మంచిగా ఉడికిపోతాయి. డెఫినెట్గా ఈ పద్ధతిలో ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. చిన్నుల్లిపాయ కారం వేసి ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసి వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇంకా మొత్తం ఆ ఆకుకూరనంతా కూడా మనం నీళ్ళలో పెట్టింది కొంచెం కొంచెంగా తీసుకొని జాడించుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి సింపుల్గా తోటకూరని ముందైతే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. దీనిలోకి ఒక మీడియం సైజు 2 ఆనియన్స్ కూడా లావు లావు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఫ్రై చేసుకోవడానికి అన్నీ రెడీ అయిపోతాయి. ఆకుకూరలకు హెల్త్కి చాలా మంచిది. మేమైతే గోంగూర కానీ తోటకూర కానీ వీక్లీ ట్వైస్ కంపల్సరీగా గోంగూర కానీ తోటకూర కానీ ఉంటూనే ఉంటుంది. సో ఒక బాండీ పెట్టుకున్న అందులోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఆయిల్ వేసేసుకొని హీట్ అయిన తర్వాత అవన్నీ వేసేసాను. ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో వేసేసాను. వేసేసి తోటకూరను కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసేయండి.
మంచిగా దీంట్లోకి అప్పుడప్పుడే మనం మన చెట్టు నుంచి ఇలా కరివేపాకు తీసుకొని వేసుకుంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఇంకా కరివేపాకు కూడా దానిలో వేసేసి చిటికెడు పసుపు దీనిలో యాడ్ చేసేసి మొత్తం కలిపేసుకోండి. కొంచెంసేపు అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది చిన్నులపాయ కారంతో చేసే ఈ ఫ్రై అయితే. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మా విలేజ్లో మేము ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటాం అనమాట. ఇది మొత్తం కలిపేసేసి నేనైతే దీన్ని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టేసి మగ్గనిస్తున్నా. అందులోకి దీనిలోకి మనం చిన్నులపాయ కారం అయితే రెడీ చేసుకోవాలి కదా. ఎప్పుడైనా సరే ఎప్పటికప్పుడు అలా ప్రిపేర్ చేసి వేసుకుంటేనే కర్రీస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగానే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి అలా వేయటం అయితే నాకు నచ్చదు. నేను ఎప్పటికప్పుడు అల్లం చిల్లిపాయ పేస్ట్ అయినా ఇవన్నీ కూడా ఇలా రెడీ చేసుకుంటాను. సో దీనిలోకి ఇంకా చిన్న రోల్ తీసుకున్న అందులోకి ఓన్లీ చిల్లీ పౌడర్, ఆ చిల్లీ పౌడర్ కొంచెం వేసేసి చిన్నులపాయలు ఇంకా రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇందులోనే వేసేసాను. వేసేసి ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని బాగా దంచేసుకోండి. చిన్నులపాయలు కొంచెం ఇంగ్రీడియంట్స్ ఇదంతా కూడా మెదిగిన తర్వాత ఈ కారం అంతా కూడా మనకి ముద్ద ముద్దలాగా అయిపోతుంది. బాగా దంచేసుకుంటే మనం ఈ చిన్నులపాయ కారాన్ని కొన్ని కర్రీస్కి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ కాకరకాయ అయినా సరే, మనకి చిక్కుడుకాయ, కొన్ని కొన్ని కర్రీస్కి ఈ కాంబినేషన్ చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా కారం అంతా నూరటం అయిపోయింది. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇంకా రోల్ కడిగేసి ఇంకా లోపలికి తీసుకెళ్ళాం. సో ఆ లోపు మనకి అక్కడ తోటకూర అంతా కూడా మగ్గిపోయి ఉంటుంది కదా, కాడలు కూడా మంచిగా ఉడికిపోతాయండి. మనం పడేయాల్సిన అవసరం లేదు, ఆ వేరులు ఒకటి తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేను కొంచెం మగ్గేంత వరకు ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలానే మగ్గించుకోండి. మగ్గగానే మనం చిన్నులపాయ కారం వేసేస్తామంటే మనకి తోటకూర ఫ్రై అయితే చాలా సింపుల్గా అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది, హెల్దీ అయిన రెసిపీ కూడా. అందుకే ట్రై చేయండి. సో మగ్గేసిన తర్వాత ఇంక నేను ఈ చిన్నులపాయ కారాన్ని అయితే వేసేస్తున్నా. ఎంత కలర్ఫుల్గా ఉంటుంది కదా మా తోటలో ఏ కారం కూడా. ఇంకా కారంకి ఎలాంటి కలర్స్ అలాంటి ఏమి యూజ్ చేయక్కర్లేదు. ఎప్పుడైనా కారాలు మీకు నిల్వ ఉండాలి, యాజ్ it is మనం పట్టించినప్పుడు ఎలా ఉండాలో అలానే ఉండాలి అనుకుంటే మీరు కారం పట్టించిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చెక్కు చెదరదనమాట. సో ఇంకా ఈ కారాన్ని కూడా కలిపేసేసిన తర్వాత వేసి మొత్తాన్ని కలిపేసేసి ఒకసారి అలా టేస్ట్ చూసేయండి. అది చూస్తుంటేనే మనకు తినాలనిపి అంత బాగుంటుంది. ఉట్టి కర్రీ కూడా మనం తినేయచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో తోటకూర ఫ్రై మా విలేజ్ స్టైల్లో. ఇంతవరకు మీరు ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేసేయండి. ఎందుకంటే ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching.